పెనమలూరులో మరో కృష్ణుడిగా chandrababu తానే పోటీ చేసేందుకు సర్వేల పేరుతో హైడ్రామా. కుప్పంపై అనుమానంతో ముందు చూపు. ఒక్క నియోజకవర్గం ఇప్పటికీ పది మంది పేర్లతో సర్వేలు, అయినా ఖరారు కాని అభ్యర్థి. కృష్ణా జిల్లా పెనమలూరులో టీడీపీ అభ్యర్థి ఎవరనేది కొద్ది రోజులుగా సీరియల్గా కొనసాగుతుంది. ఇప్పటి వరకు తొమ్మిది మంది పేర్లతో సర్వేలు చేశారు. అక్కడ వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న పార్థసారథికి chandrababu తన పార్టీలో చేర్చుకొని నూజివీడు సీటు కేటాయించారు. పెనమలూరులో పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న బోడే ప్రసాద్కు సీటు లేదని చెప్పేశారు. ఇంత హైడ్రామా క్రియేట్ చేయడం వెనుక అసలు విషయం వేరే ఉంది. పెనమలూరు తమకు కంచుకోటగా టీడీపీ ప్రచారం చేసుకుంటుంది. అలాంటి నియోజకవర్గంలో టీడీపీకి సరైన అభ్యర్థే దొరకటం లేదు. అక్కడ అభ్యర్థి ప్రకటన పైన ఇంకా సర్వేలు చేస్తున్నారు. తొలుత అక్కడ పార్టీ ఇన్ఛార్జ్ బోడే ప్రసాద్ పేరుతో సర్వే చేశారు. బోడే స్థానిక పార్టీ కేడర్తో సఖ్యత లేని కారణంగా మార్చుతున్నట్లు చెప్పారు. బోడే ప్రసాద్ ఈ నిర్ణయంతో కన్నీరు పెట్టుకున్నారు. రెండుసార్లు chandrababu ను కలిశారు. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయటానికి సిద్ధమవుతున్నారు. పార్టీ అభ్యర్థిని ప్రకటించే వరకు వేచి చూసే ధోరణిలో ఉన్నారు. దీంతో మైలవరం నుంచి వసంతకు సీటు ఇస్తే దేవినేని ఉమకు ఇక్కడ సీట్ ఇస్తారని ప్రచారం సాగింది. దీంతో పెనమలూరు నుంచి దేవినేని ఉమ, ఘట్టమనేని ఆదిశేషగిరిరావు, మైనార్టీ నేతగా బేగ్ కుమారుడు దేవినేని బాజీ కోడలు, కమ్మ కార్పొరేషన్ చైర్మన్ చంద్రశేఖర్ పేరుతో వరుసగా సర్వేలను హోరెత్తించారు. కానీ నిర్ణయం జరగలేదు. ఇక్కడ నుంచి తానే పోటీ చేసేందుకు chandrababu ఇంత హైడ్రామా నడుపుతున్నట్లు పార్టీలో ముఖ్య నేతల వద్ద చర్చ సాగుతుంది. కుప్పంలో ఈసారి chandrababu ను ఎలాగైనా ఓడించాలని వైసీపీ పట్టుదలతో ఉంది. ముందుగానే అక్కడ భరత్ను అభ్యర్థిగా ప్రకటించి రాజకీయంగా, పాలనాపరంగా పలు నిర్ణయాలు తీసుకున్నారు. భరత్ ప్రతి ఇంటికి దగ్గరయ్యారు. chandrababu వరుసగా గెలుస్తూ వచ్చిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనే ఒకింత ఝలక్ తప్పలేదు. ఈసారి అక్కడ గతం కంటే వైసీపీ అభ్యర్థి బలంగా ఉన్నారని సర్వేలు స్పష్టం చేస్తున్నాయి. దీంతో పెనమలూరు తనకు సేఫ్ నియోజకవర్గంగా chandrababu భావిస్తున్నారు. ముందుగా ప్రకటన చేస్తే కుప్పంలో ఓటమి భయంతో మరో నియోజకవర్గానికి వస్తున్నారనే విమర్శలకు అవకాశం ఏర్పడుతుంది. దీంతో చివరి నిమిషం వరకు నాంచి తానే బరిలోకి దిగేలా chandrababu వ్యూహం అమలు చేస్తున్నారనేది పార్టీలో సాగుతున్న ప్రచారం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.